Hello viewers, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై రెండు సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిషాలయాన్ని స్థాపించి కాలక్రమేణా సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరును మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం పట్ల అలాగే రత్నశాస్త్రం పట్ల అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ lakshmi ganapathi rao జమలాపురం గారు ఈరోజు మనతో పాటు ఉన్నారండి. ఆయన జమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. Hello sir.
నమస్కారం.
నమస్కారం సార్. నక్షత్రాలు ఇరవై ఏడు, రాసులు పన్నెండు. ఏంటి మరి మీ నక్షత్రానికి తగ్గట్లుగా చెప్పినటువంటి దిన వార ఫలాలు మీ లైఫ్కి అసలు తగినట్లుగా లేవు అని ఆలోచిస్తున్నారా? అస్సలు టెన్షన్ పడకండి. వెంటనే సిక్స్ జేవిఆర్కి కాల్ చేయండి. మీ అపాయింట్మెంట్ని ఈ రోజే బుక్ చేసుకోండి. అపాయింట్మెంట్ దొరికిందో మీరు అదృష్టవంతులే. ఎందుకు అనుకుంటున్నారా? మరి మీ నక్షత్రానికి తగ్గట్లుగా దిన రాశి ఫలాలు మొత్తం కూడా మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అంతేకాదండి, మరి దినఫలాలు వార ఫలాలు అందరూ చెప్పిన విధంగా అసలు మీకు మీ లైఫ్లో ఎందుకు జరగట్లేదు అనేది కూడా చాలా క్లియర్గా చెప్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి కాల్ చేసి మీ అపాయింట్మెంట్ని ఈ రోజే బుక్ చేసుకోండి. మరి మా phone number nine seven zero five two five seven one eight zero. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, L B Nagar, Kakatiya colony, road number seven B. Six J V R viewers అందరికీ కూడా ఒక శుభవార్త. మా ఈ సిక్స్ జేవిఆర్ ఛానల్ ద్వారా గత ఒకటిన్నర సంవత్సరాల నుంచి నవరత్నాల గురించి, వాస్తు సంబంధించినటువంటి దోషాల గురించి, పుట్టిన రోజుల గురించి, అలాగే మరి జన్మ నక్షత్రాల గురించి, హస్త సంబంధించినటువంటి రేఖల గురించి, ఇలా ఎన్నో విషయాల గురించి చాలా క్లియర్ గా క్లుప్తంగా మనకి తెలియజేస్తూ వచ్చారు శ్రీ lakshmi ganapathi rao జమలాపురం గారు. మరి ప్రేక్షకుల కోరిక మేరకు ఈ ఉగాది నుంచి ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించిన నూట ఎనిమిది పాదాల గురించి మనందరికీ కూడా చాలా క్లియర్ గా క్లుప్తంగా తెలియజేయడానికి సార్ ముందున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మా ఈ unstoppable six J V R astro channel ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. సార్, ఇప్పటి వరకు మనం ఎన్నో నక్షత్రాల గురించి తెలియజేస్తూనే వచ్చారు మన ప్రేక్షకులందరికీ కూడా. అలాగే ఈ రోజు శ్రవణ నక్షత్రం గురించి మన ప్రేక్షకులందరికీ తెలియజేయండి.
శ్రవణ నక్షత్రం అనగానే చాలామందికి ఇది దేవతా నక్షత్రం అనేది పేరు. దేవతల నక్షత్రం కదా, అంటే శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన నక్షత్రం కదా అని చెప్పి చాలా ఉంటుంటారు. కానీ ఈ నక్షత్రం దేవతా నక్షత్రం కానీ చాలా లోపాలు వీళ్ళ జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. సో మనం దాని గురించి కూడా చెప్పుకుందాం కొంచెం బ్రీఫ్గా. తర్వాత ఈ నక్షత్రం యొక్క తత్వాలు చెప్పాలన్నట్లయితే ఇది గణంలోకి వచ్చేసరికి దేవగణం, నాడి పొంతంలోకి వచ్చేసరికి అంత్యనాడి, యోని పొంతనం తీసుకున్నట్టయితే కోతి యోని, దేవగణం, అంత్యనాడి, కోతి యోని. ఈ నక్షత్రం యొక్క ఈ శ్రవణ నక్షత్రం యొక్క అధిపతి వచ్చేసరికి చంద్రుడు. చంద్రమహర్దశ చరణంలో పుడతారు. రాశి వచ్చి మకర రాశి. ఈ యొక్క నక్షత్రం యొక్క నాలుగు పాదాలు కూడా మకర రాశిలో ఉండడం. మకర రాశి కాబట్టి రాశ్యాధిపతి శని. మనం గతంలో చాలా వీడియోస్లో ఇంతకుముందుకు చెప్పుకున్నాం ఏంటంటే శని చంద్రులు కలిస్తే దాంపత్యం సరిగ్గా ఉండదు. సో ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకి దాంపత్యపరమైనటువంటి ఇబ్బందులు చాలా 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 ఉంటాయి. జీవితాంతం పరీక్షలుగానే సాగుతారు. పెళ్ళైన రోజు నుంచి మరణించే వరకు కూడా వాళ్ళ సంసార జీవితం పరీక్ష కాలంగానే సాగుతూ ఉంటుంది. ఇది ఒకటి మెయిన్. కానీ విపరీతమైనటువంటి మేధస్సు కలిగిన వాళ్ళు, కవులు, రచయితలు, యాక్టర్సు, ఇలా చాలామంది ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలామంది ఉంటుంటారు. శ్రవణ నక్షత్రం వాళ్ళు చాలామంది ఉంటుంటారు. ఇప్పుడు మనం శ్రీ మహావిష్ణువు అనుకుంటుంటాం కదమ్మా, ఇప్పుడు మనం శివుడికి మనం దశావతారాలు అలా ఏమనలేదు మనం. అంటే ఒక ఎవరికి పెట్టామంటే ప్రతి విష్ణుమూర్తికని పెట్టాం శ్రీ మహావిష్ణువు. ఆయన ప్రతి జన్మలో అవతారం ఎత్తుతున్నప్పుడల్లా ఆ లక్ష్మీదేవికి ఇబ్బందే. ఎందుకంటే ఆయన ఎక్కడికో అడవిలో పుడతాడు, లేదా ఆవిడికి ఎక్కడో ఇంకో చోట పుడుతుంది, ఇద్దరు నానా రకాల పరీక్షలు. అలా ఎన్నోసార్లు మనం అనుకున్నాం, స్వామిని ప్రతి అవతారం సమయంలోనూ కూడా నన్ను ముప్పు తిప్పలు పెట్టేస్తూ ఉంటుంటావు, ఎక్కడో పుట్టించి ఏదో చేసి రకరకాల బాధలు పడుతూనే ఉంటావు, హింసిస్తూనే ఉంటావు, పరీక్షలు పెడుతూనే ఉంటావు, అర్థమైంది లేదా? అని ఆవిడకి ఏ రోజు మనశ్శాంతి ఉంది? ఏ రోజు కూడా మనశ్శాంతి లేకుండా చేస్తూనే ఉంటుంటాడు. అంటే ఈ తర్వాత అంటే ఈ సదా ఆవిడ లక్ష్మీదేవి పాదసేవ చేస్తూనే ఉంటుంది. అంటే అర్థమైంది లేదా? చేయించుకుంటూనే ఉంటాడు ఆవిడతో. అంటే ఇది ఏంటి ఇది చూపించంటే అలాంటి గుణతత్వాలు పర్సనల్ మన మానవాళిలో అనువదించుకున్నట్లయితే చాలా జరుగుతాయి. కానీ చాలామంది చెప్పరు. ఈ జ్యోతిష్కంలో ఎవరు కూడా బయట శ్రవణ నక్షత్రం చాలా దివ్యమైన నక్షత్రం, దేవతా నక్షత్రం అని చెప్పేస్తుంటుంటారు. కానీ వాళ్ళకి ఏంటి జరుగుతుందంటే సంసార జీవితంలో ఇలాంటి ఒడిదుడుకులు, పరీక్షాకాలం, రకరకాల ప్రాబ్లమ్స్. కొంతమంది చెప్పాలంటే ఒక పది మంది శ్రవణ నక్షత్రం వాళ్ళని తీసుకుంటే సరాసరి నలుగురికి సెకండ్ మ్యారేజ్, థర్డ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. రెండు వివాహాలు, మూడు వివాహాలు అయిన వాళ్ళు కూడా శ్రవణ నక్షత్రంలో ఉంటారు. అంటే ఇంత మంచి నక్షత్రం కదా ఎందుకని అంటే ఎప్పటికప్పుడు వాళ్ళు అంటే ఎందుకు ఇలా అంటే వీళ్ళకి నక్షత్రాధిపతి చంద్రుడు, రాశ్యాధిపతి శని, శని చంద్రుల దృష్టి దాంపత్యాన్ని దెబ్బతీసేస్తారు. ఇప్పుడు ఒక అలాగే గ్రహాల్లో కూడా లగ్నాత్తు ఒక లాభస్థానం అంటే జాతక చక్రం వేసినప్పుడు లగ్నము నుంచి లాభస్థానంలో తప్ప శనిచంద్రులు ఎక్కడున్నా కూడా ఆ మగవాళ్ళకి అయితే నపుంసకత్వాన్ని కలిగిస్తాడు, ఆడవాళ్ళకైతే జాడ్యగుణాన్ని కలిగిస్తుంటాడు. అంటే దాంపత్యం మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఆ ఏం చేస్తాం లేంటాడు, నాన్ కోఆపరేషన్ హస్బెండ్తో ఇలాంటివి కలిగిస్తుంటుంటాడు. అంటే శనిచంద్రులు కలిస్తే అలాంటి గుణాలు కలుస్తాయి కదా, ఆ రెండు మరి ఇప్పుడు వీళ్ళకి అధిపతులు కదా. సో ఏదో విధంగా కొంచెం అమ్మయ్య ఇప్పుడు విష్ణువైన ఒక అవతారం సాధించాను రా బాబు అనగానే మళ్ళీ ఒక పరీక్షకాలం మళ్ళీ ఇంకో కొత్త అవతారం ఎత్తాల్సిందే కదా. ఆయన పడుకొని ఇస్తారా జనాలు? ఎవరో వచ్చి ఆయన మరి భూలోకంలో ఇటు జరుగుతుందంటే మళ్ళీ ఇంకో అవతారం ఎత్తు, ఇదే పరి టెన్షన్స్ అనమాట కదా.
ఓకే, అంటే ఇలా ఎప్పటికప్పుడు వీళ్ళకి సంసార జీవితంలో ఒడిదుడుకులు బాగా రావడం. నేను చెప్పాను కదా, రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కూడా శ్రవణ నక్షత్రంలో దాదాపు అంటే మరి మేధావులు కూడా ఉన్నారు. నేను చెప్పాను, రచయితలు ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు, తర్వాత డాక్టర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు చాలా. అంటే చిన్న టీచర్గా చేరి ప్రిన్సిపల్గా అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే అంచెలంచెలుగా ఎదగడం, అంటే ప్రమోషన్, చిన్న క్లర్క్గా చేరి అసిస్టెంట్ డైరెక్టర్గా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అంటే అంచెలంచెలుగా ఎదుగుతారు. డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ ఏదైనా రాస్తే వాళ్ళ మెదడుతో టప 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 మార్కులు వచ్చేస్తే సక్సెస్ అయిపోతుంటారు. అంటే ఇంత విద్య, ఎడ్యుకేషన్, తెలివి, అచ్చా చూడ్డానికి డాంబికంగా కనిపిస్తారు. మళ్ళీ శ్రవణ నక్షత్రం వాళ్ళు గంభీరంగా ఉంటారు, అందంగా ఉంటారు. గంభీరంగా అంటే ఏదో ఎదుటోళ్ళు భయపెట్టేట్టు కాదంటే మంచి ఫిజిక్తో ఉంటారు, అందంగా ఉంటారు. కానీ సంసార జీవితమే కొంచెం ఎప్పటికప్పుడు ఒకవేళ విడాకులు తీసుకుని రెండో పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కూడా మెజారిటీ, అంటే చెప్పాను ఎవ్రీ టెన్లో ఫోర్ మెంబర్స్ కంపల్సరీ ఉంటారు. ఇదొకటి మెయిన్. అలా కాకుండా కొంతమంది అడ్జస్ట్ అయిపోతారు. ఎలా అడ్జస్ట్ అయిపోతారే అంటే ఇంకా వీళ్ళకి వేరే ఇంకా బ్యాక్గ్రౌండ్ లేక, ఎవరు సపోర్ట్ చేయలేక ఉన్నా కూడా వాళ్ళు పోనీ అడ్జస్ట్ అయిపోయి సంసారం చేస్తారని చేయరు. నాలుగు గోడలు ఇప్పుడు కొంతమంది ఇంట్లోకి నేను విజిట్, వాస్తు విజిట్స్ కానీ వెళ్ళినప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి చూపిస్తుంటారు, ఇగో ఈ బెడ్రూమ్ ఏమో నాదండి, ఈ బెడ్రూమ్ మా ఆయనది. సో జనరల్గా అందరూ ఏం చేస్తారు, ఇది మా మాస్టర్ బెడ్రూమ్ అంటే, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటే, ఇది విజిటర్స్ బెడ్రూమ్ అని చూపిస్తారు. కానీ వీళ్ళు కొంచెం ఇల్లు నేను వాస్తుకు తీసుకెళ్తే ఇది మా ఆయనదండి, ఇది నా బెడ్రూమ్ అండి అంటే, నేను ఒకసారి వాళ్ళ ముఖాలు చూసిన వాళ్ళు కూడా ఇదేంటిది మా ఆయన బెడ్రూమ్ నా బెడ్రూమ్ అని విడివిడిగా చూపిస్తారు. ఆ తర్వాత వేరే మా ముసలాళ్ళకి మాస్టర్ బెడ్రూమ్ అని చూపించి ఆ ఇంట్లో పెద్దవాళ్ళని ముసలాళ్ళని పెడుతుంటారు. ఏ పెద్దవాళ్ళు అంటే అందుకు పెద్దవాళ్ళ రూమ్ అంటే ఇది పిల్లల రూమ్ అని చెప్తుంటారు. ఆశ్చర్యపోతుంటారు అన్నమాట. ఏంటంటే అంటే ఇంట్లో ఉన్న ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళు లీడ్ చేసుకుంటూ అడ్జస్ట్ అయిపోతారు. ఎవరికి అంటే ఇంకో పెళ్ళికి వెళ్ళలేక అడ్జస్ట్ అయిపోయినటువంటి వాళ్ళు. అలాంటి అందరూ కొంతమంది డబ్బు ఉంది కాబట్టి వాళ్ళు ఇంకో బెడ్రూమ్లో పరిచయం చేసుకున్నారు అనుకోండి, డబ్బు లేని బీద వాళ్ళు శ్రవణ నక్షత్రం వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఏంటి ఒకటే రూమ్లోనే ఎడమొహం పెడమొహంగా పడుకుంటుంటారు. అర్థం తెలియదు. లేదా వీళ్ళు స్పిరిచువల్ బుక్స్ చదువుతూ ఏదో ఆథర్గా కాబట్టి రచనలు రాసుకుంటూ టైంపాస్ చేసేస్తూ ఉంటుంటారు. కానీ వ్యక్తిగత ఆంతరింగ జీవితం మాత్రం సంసారం కొంచెం గందరగోళంగానే ఉంటుందండి నక్షత్రం వాళ్ళది. ఇది ఒకటి మెయిన్, అదొకటి బాగా చూసుకుంటుండాలి. తర్వాత ఇది అంటే పురుష జాత, నపుంసక జాత, స్త్రీ జాత అంటే మాత్రం ఈ నక్షత్రం పురుష జాతి నక్షత్రం. తర్వాత ఇది సవ్యంగా ఉంటుందా అపసవ్యంగా ఉంటుందంటే మాత్రం ఇది అపసవ్యంగా తిరిగేటువంటి నక్షత్రం. సో ఓకే, ఇది అప అపసవ్యంగా తిరుగుతుంది. ఇది ఒక నక్షత్రమా రెండు నక్షత్రాలు అంటే ఐదు నక్షత్రాల కలయికతో ఆకాశంలో కనిపిస్తూ ఉంటుంది. దీని నక్షత్రాల సంఖ్య ఐదు నక్షత్రాలుగా ఉంటుంది. వీళ్ళు మహామేధావులు అని చెప్పాను, డాంబికంగా కనిపిస్తారని చెప్పాను, దీర్ఘాయుష్పరులు అని చెప్పాను. వీళ్ళకి శరీరంలో నెత్తి నుంచి అరికాలు లోపల రెండు మూడు సార్లు యాక్సిడెంట్స్ అయ్యి నెత్తి మీద ఒక దా ముక్కు మీద ముక్కు మీద కానీ బుగ్గ మీద కానీ నుదురు మీద కానీ మాడు మీద కానీ ముఖ భాగంలో ఒక గీతో కోత మచ్చ ఉంటుంది ఒకటి. చేతులకి ఈ మోచేతుల నుంచి అరి అంటే ఈ చేతులకు ఇక్కడ విరిగిందనో ఫ్రాక్చర్ అయిందనో వేలు కుట్లు పడ్డాయనో చేతులకు ఉంటుంది. మోకాలు చిప్పల నుంచి అరికాలు లోపల ఉంటుంది.
వీళ్ళకి కొంతమందికి ఫిట్స్ రోగాలు కూడా వస్తుంటాయి, కొంతమంది అంటే చాలా తక్కువ, రేర్ వన్ పర్సెంట్ జస్ట్. తర్వాత అంటే నరాలు వీక్ అయిపోవడం, అంటే హిస్టీరియల్ అంటే ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది అనుకుని కొంచెం హిస్టీరియగా ఫీల్ అయిపోతుంటారు, చెత్త ఈసారి ఇలా చేయకూడదని. ఎందుకు నేను చెప్పాను ఇలా జరుగుతుందంటే నక్షత్రాధిపతి చంద్రుడు కదా, చంద్రుడికి అమావాస్య పున్నములు ఒక పదిహేను రోజులు ఏమో నేను లైఫ్ అన్యాయంగా చేసుకున్నానండి, సరే మొదటిసారి అంటే దెబ్బతింది, ఈసారి చాలా జాగ్రత్తగా ఉంటాను, రెండో పెళ్ళికి మంచిగా ఉంటాను అనుకుంటారు. మళ్ళీ మొదటి రెండో పెళ్ళి మళ్ళీ మొదటికి వస్తారనమాట. మళ్ళీ ఇలాగ వీళ్ళకి ఇంకా అన్లిమిట్ అనమాట. సో పోనీ ఎవరైనా చెబితే వింటారంటే వినరు, ఇదొకటి ఉంటుంది. ఒక్క నక్షత్రం అంటే కొంచెం ఇంతో అంతో కొంచెం పర్లేదు ఇతను చెప్తే వింటారు అంటే రోహిణి నక్షత్రం వాళ్ళు చెప్తే కొంచెం వింటారు వీళ్ళు, కొంచెం అది కూడా సరే సెట్ చేసుకుంటాను అని. మ్యాక్సిమం మాత్రం ఎవరు ఒక నక్షత్రానికి చెప్తే వినే రకం అనేటువంటిది మాత్రం కాదనమాట. వీళ్ళు మొండిగా చేసుకుంటారు, మూర్ఖం మహా తెలివిపరులు, అందగాళ్ళు. ఈ ఒక్క పర్సనల్ మ్యాటర్ విషయంలో తప్ప ఆ ఒక్కటి తీసేస్తే రిమైనింగ్ నైంటీ పర్సెంట్ ఎక్స్ట్రా వాళ్ళకేంటంటే జమ్ము, నిజంగా దేవతా నక్షత్రం వీళ్ళు హ్యాపీగా ఉంటారని చెప్తుంటారు. ఈ మూర్ఖత్వాల వల్ల ఒకటి ఒక ఇప్పుడు సపోజ్ ప్రతి పది మందిలో నలుగురికి ఇలా పెళ్ళిళ్ళు చెడిపోతుంటాయని చెప్పాను కదా, ఆ నలుగురిలో ముగ్గురికి ఆస్తులు పోగొట్టుకునే వాళ్ళు ఉంటారు. అంటే ప్రెస్టేజ్కి ఫీల్ అయిపోయి ఆ ఒంటరిగా బతకడానికి వెళ్ళి ఉన్న ఆస్తి కూడా అమ్మేసుకుని బతికేయడం, లాస్ట్లో జీరో. అలాగా ఇలాంటి అంటే కాంప్రమైజ్ కారనమాట వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా పాపం చాలామంది అప్పులు చేసుకుని బతికేయడం లేదా ఆస్తులు పోడగొట్టుకోవడం కూడా చాలా జరుగుతూ ఉంటుంది. ఇది ఆ నక్షత్రం. ఇకపోతే ఈ నక్షత్రంలో ఎవరికైనా అనారోగ్యం వస్తే మినిమం లెవెన్ డేస్ వరకు బాధపడుతూ ఉంటుంది. ఉంటుందా ఊరుతుందా అన్నట్టుగా భయం కలిగించేటట్టుగా కూడా ఉంటుంది. అంటే కొంతమంది మామూలుగా ఉండి తగ్గిపోయే వాళ్ళు కాకుండా వీళ్ళకి ఏ రోజుకి ఆ రోజు దినదిన గంట నూరేళ్ళ లైఫ్లా ఉంటుంది. మరి ఈ నక్షత్రం వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోకూడదు. ఆరుద్ర నక్షత్రం వాళ్ళని చేసుకుంటే మాత్రం వీళ్ళ జీవితం ఇంకా కొల్లేరు, ఇంకా నాశనం అనమాట. అంటే డే వన్ నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే మిగతా వాళ్ళని చేసుకున్నా కూడా కొంత వైవాహిక జీవితం దెబ్బతిన్నా కనీసం ప్రొలాంగ్ లాంగ్ కొంచెం పదేళ్ళు చేశాక రెండో పెళ్ళి అయితే ఐదేళ్ళు చేశాక రెండో పెళ్ళి అవుతుంది. కానీ వీళ్ళకి డే వన్ నుంచే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు మాత్రం వీళ్ళు పొరపాటును కూడా చేసుకోకూడదు. ఇకపోతే వీళ్ళు స్థిరాస్తులు ఏదైనా కొనాలంటే ఉత్తర ద్వారం కానీ దక్షిణ ద్వారం కానీ వీళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. పడమర ద్వారం సామాన్యం, తూర్పు దరిద్రం, ఇదొకటి మెయిన్. వీళ్ళు తెలుపు రంగుతో జనరల్గా శ్రవణ నక్షత్రం ముత్యం పెట్టుకోవచ్చా, తెల్లటి బట్టలు వేసుకోవచ్చా అని అడిగేవాళ్ళు కూడా వస్తుంటారు. కానీ వీళ్ళకి తెలుపు పడదండి. అసలే దాంపత్యం చెడగొడితే తెల్ల బట్టలు వేసుకున్న, ముత్యాల గొలుసులు వేసుకున్న, తెల్లటి కార్లలో తిరిగిన ఆ శ్రవణ నక్షత్రంలో దాంపత్యం మొత్తం చిన్న భిన్నం అయిపోతుంది. సో కాబట్టి పొరపాటు కూడా తెలుపు రంగుని వేసుకోనకూడదు అనేది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలమ్మా. అయితే వీళ్ళు కాకికి దానం చేస్తే వీళ్ళ దోషాలు అంటే కాకికి దానం వేయాలి, కాకులకి కాకులకి దానం వేస్తుంటే వీళ్ళ వ్యక్తిగత జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అష్టముఖి రుద్రాక్ష ధరిస్తే ఇంకా చాలా బాగా పైకి వస్తారు వీళ్ళు. అష్టముఖి రుద్రాక్ష చేస్తే వీళ్ళ జాతకంలో లోపాలు ఎప్పుడు కొంచెం ఆడగాని మొగ్గాని మెళ్ళో ఉంచుకుంటే మంచిది. ఒకవేళ కాదండి ఇంకేదన్నా పెట్టుకోవచ్చా, అష్టముఖి రుద్రాక్ష కాకుండా రాయి, ఏదైనా రాయి పెట్టుకోవచ్చు అంటే నీలం రాయి చాలా బాగా పనిచేస్తుంది. నీలాన్ని వెండిలో చేయించి ఆడవాళ్ళైతే ఎడం చేతి మధ్య వేలికి, మగవాళ్ళైతే కుడి చేతి మధ్య వేలికి ధరించాలి. నీలం రత్నం ధరిస్తే మంచిది, కానీ మంచి క్వాలిటీ ఒరిజినల్ది పెట్టాలి, దోషాలన్నీ పోతాయి. నెక్స్ట్ అంటే ముత్యం పెట్టుకో పెట్టకూడదు. చాలామంది తెలియక కొన్ని గ్రంథాల్లో శ్రవణ నక్షత్రం ముత్యం పెట్టుకుంటుంటారు. అలా పెట్టుకున్న వాళ్ళు పర్సనల్ జీవితంతో దెబ్బతిన్న వాళ్ళు ఉంటుంటారు. నేను ప్రాక్టికల్ జాతకాన్ని చూసి మరీ చెప్తాను, నీలం చాలా శ్రేయస్కరం వాళ్ళకి. ఒకటి మధ్య వేలికి పెట్టాలి. తర్వాత లేని పక్షంలో అష్టముఖి రుద్రాక్ష ధరించాలి. శివారాధన, వినాయక జపం, విష్ణు సహస్రనామ పారాయణం, ఈ మూడు శివుణ్ణి, విష్ణువుని, తర్వాత వినాయకుణ్ణి బాగా కొలుస్తుంటే చక్కగా పైకి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రత్యేకంగా ఈ చెట్టు పెట్టు ఆ చెట్టు పెట్టు అనేది అయితే పెద్దగా లేదు. కాకపోతే జమ్మి చెట్టు ఎక్కడన్నా పాతే పుణ్యం, అదొకటి మెయిన్. కానీ కాకులకి మాత్రం ఏదైనా దానా వేస్తుంటే వీళ్ళకి ప్రతి శనివారం శనివారమే కాదు, వీలున్నప్పుడల్లా కాకికి ఏదైనా రోజు ఇంత అన్నం తినే ముందు ఇంత ముద్ద పెట్టేయడం, లేకపోతే ఇంత బియ్యం చల్లడం వల్ల వీళ్ళ జన్మకాల దోషాలన్నీ కూడా చాలా మటుకుపోతాయి. అంటే శ్రవణ నక్షత్రం దోష నక్షత్రం దోష నక్షత్రం కాదు, ఒక వ్యక్తిగత జీవిత దోషాలే ఎక్కువ ఉంటాయి, అది కూడా పోతాయి అనమాట. ఇలా యాక్సిడెంట్ అయి దెబ్బలు తగిలిన మచ్చలు కూడా ఉంటాయని చెప్పాను కదా, అవి కూడా ప్రమాదాల నుంచి తప్పించుకో. వీళ్ళకి ఖచ్చితంగా రెండు మూడు పళ్ళు రూట్ ట్రీట్మెంట్లు చేయించుకోవాల్సి వస్తుంటుంది. కళ్ళద్దాలు మధ్య వయసులోనే వచ్చేస్తాయి వీళ్ళకి. ఇది కూడా కొంచెం ఈఎన్టీ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. సో ఇలాంటి జాతక లోపాన్ని చాలా మటుకు తగ్గించుకోవడానికి అది బాగా ఉపయోగపడుతుంది. దీర్ఘాయుష్యే డెబ్బై ఒకేళ్ళు పైన ఎనభై రెండు ఎనభై మూడేళ్ళ వరకు బతికిన వాళ్ళు కూడా దీంట్లో చాలా బాగా ఉంటారు. ఏమా?
Okay okay sir. So Shravana Nakshatram గురించి ఎన్నో విషయాలు మన ప్రేక్షకులందరికీ కూడా మీరు తెలియజేసినందుకు ధన్యవాదాలు. సో చూసారు కదా వ్యూవర్స్, మరి శ్రవణ నక్షత్రం గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. మరి మీలో ఎవరైనా శ్రవణ నక్షత్రం వాళ్ళు ఉంటే కనుక సో ఒకసారి ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. అండ్ అలాగే మీకు తెలిసిన వాళ్ళు అయితే కనుక వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఏ నక్షత్రంలో అయినా సరే కొన్ని కొన్ని దోషాలు అనేది ఖచ్చితంగా ఉంటూ ఉంటాయండి. సో మరి ఆ దోషాలని పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా ఒక మంచి జెమ్ స్టోన్ అనేది మీకు అవసరం ఉంటుంది. మరి మంచి జెమ్ స్టోన్ అని ఎందుకు మెన్షన్ చేశానంటే బయట ఎక్కడ చూసినా కానీ జెమ్ స్టోన్లో అన్ని కూడా కల్తీ చేస్తూనే ఉన్నారు. మరి అలాంటి కల్తీ లేకుండా మంచి జెమ్ స్టోన్ మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఒకే ఒక్కటి మీకు six jvr. మరి సిక్స్ జేవిఆర్ని విజిట్ చేయండి. ఇక్కడ లక్షలాది అన్ని ప్రాబ్లమ్స్కి కూడా మీకు ఇక్కడ మంచి జెమ్ స్టోన్ అనేది మీకు లభిస్తుంది. six jvr షాప్కి ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళైతే don't worry అండి, కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది తీసుకోండి. అంటే మీకున్నటువంటి సమస్యకి చక్కటి పరిష్కారంతో పాటు మంచి జెమ్ స్టోన్ ని అది కూడా మీకు టెస్ట్ చేసి ల్యాబ్ రిపోర్ట్ తో సహా మీ ఇంటికే పంపించడం జరుగుతుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే six jvr ని విజిట్ చేయండి. మీకున్నటువంటి ప్రాబ్లమ్ ని వెంటనే సాల్వ్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.